స్ట్రాంగ్ అయింది.
సెకండ్ వీక్ నుంచి స్ట్రాంగ్ అయింది. అవును.
హ్మ్. అండ్ ఇంకోటేంటంటే అంటే ఒక సెకండ్ వీక్‌లో ఎక్కువగా ఒక టూ డేసు ఎక్కువ లవ్ ట్రాక్‌లు ఎక్కడో ఒక దగ్గర కలపడం కోసం ట్రై చేస్తూ, ట్రై చేస్తూ, ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఏమైనా అక్కడ వర్కౌట్ అవుతుందని అనిపించిందా?
లవ్ ట్రాక్‌లు ఏం లేవు డార్లింగ్ యాక్చువల్‌గా.
హ్మ్.
ఇప్పుడు విష్ణు ఉంది. విష్ణు పృథ్వీతో మజాక్ మజాక్ మాట్లాడుతా ఉంటదా?
అవును.
విష్ణు డైరెక్ట్ ఏమంటది? He is like my brother. నేను జస్ట్ ఊరికే వాడితో I mean content కోసం క్రియేట్ చేస్తున్నాను విష్ణు అంటది. విష్ణు has that clarity.
హ్మ్. హ్మ్.
Sonia ఏందంటే పెద్దోడు చిన్నోడు అనుకుంటా వాళ్ళతో ఆ బాండ్‌తో మాట్లాడుతా ఉంటది.
అవును. హ్మ్.
అండ్ పృథ్వీని అందరు ఏంది అని అంటే Prithvi pampered kid, pampered kid, pampered kid అని కూడా వాడిని అందరూ ప్యాంపర్ చేయడం స్టార్ట్ చేసినారు.
అవును.
సో అసలు ఏం జరుగుతుందిరా ఈ హౌస్‌లో అన్నట్టు అనిపిస్తది అప్పుడప్పుడు.
<laughs> కరెక్టే. మాకు కూడా అదే అనిపించింది.
ఎగ్జాక్ట్‌లీ. నాకు కూడా అనిపించేది. అరే మీరు నేను చాలా సార్లు తిట్టినా.
హ్మ్.
సోనియాని గాని, vishnupriyaని గాని అండ్ ఇంకా ఎవరు నయనికని గాని అంటుండే.
హ్మ్.
ఆహ్, మీరు ఓవర్ చేస్తున్నారు పృథ్వీగా నువ్వు ఊరికే ప్యాంపర్ చేసుకుంటా అసలు వాడిని నిలగొట్టండి మీరన్నా వెళ్ళిపోండి అని అంటుండే ఊరికే నేను.
ఆ! అవునవును.
చాలా ఓవర్ చేస్తున్నారు. అది చేస్తే మరీ టూ మచ్ బిహేవ్ చేస్తున్నారు. ఇక వాడు అట్లే తయారవుతాడు. వద్దు. వాడిని కూడా గేమ్ ఆడనీయండి.
హ్మ్.
మీరు ఊరికే ప్యాంపర్, ప్యాంపర్, ప్యాంపర్ అనుకుంటా అది చేయకండి అని చెప్పి ఊరికే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా చాలా సార్లు అంటుండే నేను.
హ్మ్.
సో నిజంగా లవ్ ట్రాక్‌లు ఎవ్వడికి లేవు. ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయ్యి వచ్చిన వాళ్ళే.
అవును. హ్మ్.
అండ్ మిగతా వాళ్ళంతా మ్యారీడ్ ఉన్నారు. మ్యారీడ్ అంటే ఎవరు లేరు.
అవును.
నేను ఆహ్, మణికంఠ గాడు మ్యారీడ్. ఇక వాని కథ వేరే.
మణికంఠ మ్యారీడ్, మీరు మ్యారీడ్.
మణికంఠ వదిలేసేయి గాని నేను, శేఖర్ అన్న, ఆదిత్య అన్న మ్యారీడ్.
ఆ! హ్మ్.
సో ఇక మాది కాకుండా మిగతా అన్ని ఊరికే సరదా సరదాగా టైం పాస్‌కు జరిగినాయి అన్ని.
హ్మ్.
సో అందరికీ క్లారిటీ ఉంది.
అంతే. హ్మ్.
ఊరికే కంటెంట్ కోసం టైం పాస్ చేస్తారు.
<chuckles> జనాలకి క్లారిటీ లేదా?
ఎగ్జాక్ట్‌లీ.
<laughs> సో
నేను హౌస్‌లో ఉన్నా కాబట్టి అందరూ వాళ్ళ క్లారిటీలో ఉన్నారు.
హ్మ్.
హ్మ్. ఊరికే జస్ట్ టైం పాస్ చేస్తారు.
సూపర్. సో, ఇప్పుడు వీళ్ళ ముగ్గురిది చూసుకుంటే అంటే బయటకైతే పోర్ట్రేట్ మాత్రం వేరేలాగే అవుతుంది కదా!
అవును. వేరే అయింది డార్లింగ్.
సో, లోపల అయితే మీకేమైనా అనిపించలేదా ఎక్కడైనా?
నిజంగానే నేను కొన్ని లేదు. ఏం అనిపియలేదు. ఎందుకంటే సీ వాడు మాటకు ముందు ఒకసారి, మాటకు తర్వాత ఒకసారి ఇది నా అమ్మలాగా అన్నప్పుడు వాడు ఆమె ఒళ్ళో పడుకున్నా కూడా నాకు అదే మదర్‌లీ ఫీలింగే నాకుండే.
హ్మ్. ఓకే.
సో దానికి అది చూపించే కన్సర్న్ కూడా ఎట్లుంటదంటే తిన్నవారా? తినిపో నువ్వు ఫస్ట్ ఎళ్ళి, అన్నం అయిపోతుంది తిందువురారా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ నేను విన్నా. మరి అన్నీ ప్లే కాలేదు కానీ, సో ఇవన్నీ విన్నప్పుడు నాకు అనిపించేది. కానీ బయటకొచ్చినాక ఈడు సోనియాని సపోర్ట్ చేస్తున్నాడు నన్ను తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారంట.
హ్మ్.
నాకు అక్కడ లైవ్‌లో ఏం జరుగుతుందో ట్వంటీ ఫోర్ సెవెన్ నాకు క్లారిటీ ఉంది కాబట్టి నాకెప్పుడు నెగెటివ్ అనిపించలే.
అవును.
కానీ కొన్ని ఆక్వర్డ్ పొజిషన్స్ వీడియోస్ చూసినప్పుడు నేను కూడా షిట్ అంటే నువ్వు దీని గురించి ఏం చెప్తావు అంటే నేను సైలెంట్ అయిపోయినా.
హ్మ్.
నాకు అర్థం కాలేదు దానికి ఎట్లా రియాక్ట్ కావాలో.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకా వాటికి నేనేం చెప్పలేను. కానీ నేను చూసినంత వరకు అయితే నాకు కొన్ని కొన్ని అంటే ఇట్లా మరీగా మరీగా ఊరికేనే కూర్చొని ఊరికే సరదాగా టైం పాస్ చేస్తున్నప్పుడు నేను ఇటు తిరిగి ఇటు మాట్లాడుతూ ఉంటుండే.
ఓకే.
ఈ అమ్మ ఊరికే ఏందిరా మీ పంచాయతీ అన్నట్టు అనిపించినప్పుడు ఆ!
డైలాగ్‌లు చాలా దగ్గరలో ఏసేసావు. <chuckles> ఆ!
సో అట్లా ఉంటుండే నేను. అంతకుమించి నాకు వేరే ఏం అనిపించలేదు. కానీ ఇవి కొన్ని చూసినప్పుడు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అసలు అని అన్నది.
<laughs> నాకు తెలియకుండా నా హౌస్‌లో ఎన్నో జరిగినాయా?
సో, అండ్ ఇంకోటేంటంటే నబీల్ చూసుకుంటే ఫస్ట్ నుండి కూడా ఒక క్లారిటీతో ఆడుతున్నాడు.
అవును.
సో, ఎక్కడ అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఇస్తున్నాడు.
ఇస్తున్నాడు. అవును.
ఏ ఏ టాస్క్‌లోనూ వదలట్లేదు. అండ్ అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబట్టి గుడ్ల టాస్క్‌లో ఫస్ట్ తీసేశారు.
అవునవును.
సో, అంటే ఆయన ఆటని కూడా బయాస్డ్ గాని, మీరిలా అని కొంతమంది ఒక గ్రూప్ సర్కిల్ ఆహ్, క్రియేట్ అయ్యి ఆడి మీద కొంచెం దాడిలాగా జరుగుతుంది.
అవునవును. హ్మ్. హ్మ్.
సో, మీకు నబీల్ పర్సనల్‌గా ఏమనిపించింది?
See, Nabeel as a person first వీక్‌ల వాడు ఆ టాస్క్ అయిపోగానే వాడిని పక్కకి పిలిచి అప్పుడు అడిగేటోడు.
హ్మ్.
డార్లింగ్ ఒకటి అడుగుతా. ఆ!
హ్మ్.
అడుగు డార్లింగ్. ఏందంటే ఆహ్, నాకిట్లా అనిపిస్తుంది. ఇది కరెక్టా కాదా? ఇట్లా ఏమన్నా క్లారిటీ లేకున్నా డౌట్ వచ్చినా నన్ను అడిగేటోడు నబీల్ స్టార్టింగ్‌ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, ఏదున్నా అడుగుతాడు. ఇప్పటికైనా అడిగేటోడు నన్ను. ఇట్లా అనిపిస్తుంది డార్లింగ్ నిజమా కాదా? నువ్వేమనుకోకు. ఏమనుకుంటాను. సో, అట్లా మంచిగా మంచి ఈక్వేషన్ మాకున్నది.
హ్మ్.
ఫస్ట్ వీక్‌లో బేబక్కని నామినేట్ చేయంగానే నబీల్ గారిని పక్కకి పిలిచిన.
హ్మ్.
నిన్నే నామినేట్ చేద్దాం అనుకున్నా. కానీ అక్క కొంచెం సీనియర్ ఎక్స్‌పీరియన్స్ అయ్యుండి కూడా అక్క లైట్ తీసుకుంది.
హ్మ్.
నువ్వు ఇంకా పిల్లోనివి కాబట్టి కంపారిటివ్‌లీ నాతోటి చాలా చిన్నోడు వాడు.
హ్మ్.
సో, నువ్వు ఇంకా పిల్లోనివి కాబట్టి నీకు ఆ ఒక్క ఆప్షన్ నేను వదిలేసినారా?
హ్మ్.
అంటే లేదు డార్లింగ్ నేను గట్టిగా మాట్లాడితే బయట ఎట్లా పోతది? బయట ఎట్లనన్నా పోనీ.
హ్మ్.
నువ్వు గివ్ అప్ ఇయ్యకు.
అంతే.
నువ్వు గివ్ అప్ ఇయ్యకు. నువ్వు వాడు నీవు అన్‌ఫిట్ కాదు అనంగా నువ్వు అన్‌ఫిట్ అనంగానే నువ్వెందుకు సైలెంట్‌గా కూర్చుంటావు?
హ్మ్.
నువ్వు ఆడినావు కదరా గట్టిగా అంటే, అవును డార్లింగ్ కానీ నువ్వు వద్దు.
కరెక్టే.
నీ నోట్లోకెళ్ళి మాట రాలేదనుకో నెక్స్ట్ నామినేషన్ నువ్వే అని చెప్పినా నేను.
హ్మ్.
నాకిప్పుడు చూపిస్తా నేను ఇప్పుడు మాట్లాడతా అన్నాడు.
ఆ!
ఆ తర్వాత ఇమ్మీడియేట్‌లీ వాడు అది అది పికప్ చేసుకున్నాడు.
హ్మ్.
నేను ఏదైతే నెగెటివ్ చెప్పినో. సో, నాకు నబీల్‌లో నచ్చింది ఏంటంటే క్విక్ లెర్నర్. ఇది తప్పు అనగానే టక్కని కరెక్ట్ చేసుకుంటాడు.
సూపరు.
సో, అట్లా ఉన్నోడు లాస్ట్ దాకా వెళ్తాడు ఖచ్చితంగా.
హ్మ్. కరెక్ట్.
గెలుస్తాడా గెలవడా పక్కన పెడితే లాస్ట్ టాప్ ఫైవ్ దాకా ఆ!
తప్పులు సరిదిద్దుకుంటూ వెళ్తాండు కాబట్టి.
తప్పును సరిదిద్దుకుంటూ వెళ్ళాడు ఎప్పుడైనా వెళ్తాడు ముందుకి.
అవును. సూపరు.
సో, అట్లా వెళ్తాడు ముందుకు కన్ఫర్మ్‌గా.
హ్మ్. వింటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాటను వింటాండు.
ఎగ్జాక్ట్‌లీ మాట వింటాడు.
సూపర్. అండ్ మీ గుడ్ల టాస్క్‌లో అంటే మీరు గివ్ అప్ ఇచ్చేసారు. ఆహ్, నబీల్ అయితే లేడు. బట్ ఇద్దరు అమ్మాయిలు మాత్రం కొంచెం స్
వాళ్ళు
స్ట్రాంగ్‌గా ఇచ్చారు.
చాలా బాగా ఆడారు డార్లింగ్ వాళ్ళిద్దరు.
యశ్విని అండ్ ప్రేరణ. సో, వాళ్ళిద్దరి గురించి చెప్పాలండి.
నిజంగా అంటే అట్లాంటి ఫ్రెండ్స్ ఎవరికైనా ఉండాలి బయట లైఫ్‌లో అనిపించింది.
సూపర్.
కుల్లం కుల్లా వాళ్ళకి ఏది అనిపిస్తే అది మాట్లాడతారు.
ఆ!
ఏది ఎక్కువ మనసుల మీదకి తీసుకోరు. మళ్ళీ ఇమ్మీడియేట్‌లీ కలిసిపోతారు. అంత హానెస్ట్ ఫ్రెండ్స్ ఉండాలని నాకు అనిపించింది. నిజంగా ప్రేరణ ఎట్లా అంటే మనకు బాగా ఇష్టమైన ఫ్రెండ్‌తో ఫైట్ చేస్తా ఉంటాం కదా!
హ్మ్.
నేను అందుకనే ఊకే ఆమెతో ఫైట్ చేస్తా ఉంటుండే. నేను మాట్లాడితే నిన్ను నామినేట్ చేస్తా. నువ్వు రేపు వెళ్ళిపోతావు. నువ్వు ఎల్లుండి వెళ్ళిపోతావు. హార్ట్ బ్రేక్ చేసింది కూడా అందుకే అమ్మాయికి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆమెకు తెలుసు. ఏ వీడు కావాలని చేస్తలేడు ఊరికేనే అంటున్నాడు అని.
హ్మ్.
సో, అంటే కొందరు దోస్తులతో కావాలని ఫైట్ చేస్తా ఉంటాం కదా! అట్లాంటి friend.
అవును. Okay.
And Yashmi is very genuine, చాలా మంచిది. లేట్ కనెక్ట్ అయింది యష్మి నాకు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వన్ వీక్ కనెక్ట్ కాలే.
అవును.
సో, ఇద్దరు చాలా మంచి ఫ్రెండ్స్ అనిపించింది. ఒకటే నేను ఫీల్ అయింది. ఇంకొద్ది రోజులు ఉండుంటే నబీల్‌కి, యష్మిన్‌కి, ప్రేరణకి ఇంకా చాలా ఎక్కువ ఫ్రెండ్ అయ్యేటోన్నేమో నేను అని అనిపించింది.
అవును. హ్మ్. అండ్ ఆ ముందు రోజు గూడా వాళ్ళు అనుకున్నారన్నమాట. ఈ వీక్ ఎవరెళ్ళిపోతారంటే ప్రేరణ అయితే నేనైతే పక్కనే.
ఆహ్, యష్మి కూడా వెళ్ళిపోతా అన్నది.
యష్మి కూడా అన్నది నువ్వే వెళ్ళిపోతావు అని. నేను కూడా ప్రేరణను నువ్వు వెళ్ళిపోకపోతే నెక్స్ట్ నామినేషన్ నువ్వే అని నేను అంటుండే.
ఆ! <laughs> వీళ్ళిద్దరికన్నా ఎక్కువగా భయపడింది నైనిక.
ఏంట్రా నువ్వు ఎప్పుడు నైనిక అసలు ఫిక్స్ అయిపోయింది వెళ్ళిపోతా అని.
అసలు ఫిక్స్ అయిపోయింది ఎళ్ళిపోతా అని. ఎందుకంట అంటే బయట కొంచెం స్ట్రాంగ్ ప్లేయర్ లాగే ఉన్నారన్నమాట.
యాక్చువల్‌గా ఆమె చ్ ఉన్న హౌస్‌లో ఫస్ట్ రెండు, మూడు డేస్ ఉన్న నైనిక వెరీ స్ట్రాంగ్ కంటెస్టెంట్.
అవును.
నా పర్సనల్‌గా ఏమనిపించిందంటే అమ్మాయి చిన్న పిల్ల అవ్వడము, ఇమ్మీడియేట్‌లీ చీఫ్ కోల్పోయింది కదా టాస్క్.
హ్మ్. హ్మ్. ఆ!
ఫస్ట్ చీఫ్ అయిన తర్వాత సడెన్‌గా నైనిక మీద చాలా టాస్క్‌లు పడ్డాయి కదా!
అవును.
ఐదు చేయాలని. సో, ఆమె మోరల్‌గా డౌన్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత చీఫ్‌గా కూడా పదవి పోయేసరికి ఇంకొంచెం డౌన్ అయింది.
హ్మ్.
అండ్ పాపం అదే టైంలో నామినేషన్స్‌లో నువ్వు చీఫ్‌గా కూడా పోయినావు. So, you are fail, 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 fail అని మళ్ళా మీద గుద్దిర్రు.
హ్మ్.
ఇదే టైంలో ఆమెకు ఒక ఇంటి నుంచి ఒక గిఫ్ట్ వచ్చింది.
హ్మ్.
సో, ఎమోషనల్లీ అన్ని రకాలుగా డౌన్ అయింది. దానివల్ల నైనిక గేమ్ డౌన్ అయిందనే విషయం నైనికనే రియలైజ్ అయ్యి తను డౌన్ అయింది.
హ్మ్.
సో, నేను అనుకున్నా ఈమెనే వెళ్తదేమో అని అనుకున్నా.
ఓకే. అది మీ పర్సనల్ ఒపీనియన్ అయితే ఆవిడెళ్ళిపోద్దనుకున్రా?
ఆ నైనిక ఆర్ మణికంఠ అని ఫిక్స్ అయిపోయాను నేను.
హ్మ్.
ఆ! ఇద్దరిలో.
సో, బయటికొచ్చాక ఆహ్, మణికంఠ చూసారు. తనని చూసారు. బట్ ఆ హౌస్‌లో ఫస్ట్ నుండి తన జర్నీ చూసుకుంటే ఎవరికీ అర్థం కాలేదు.
అవును. అవును.
అసలు ఏంటి తను ఆహ్, క్లారిటీగానే ఉన్నాడా?
డార్లింగ్ నేను హాఫ్ హాఫ్ క్లారిటీ ఉందని చాలా సార్లు అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ బయటకొచ్చిన తర్వాత మళ్ళీ లోపల వాళ్ళ వీడియోస్ వాడియి మళ్ళీ చూసినప్పుడు నేను అనుకున్నా, వాడు ప్రాపర్ ప్లాన్డ్‌గా ఉన్నాడు.
యెస్.
ప్రాపర్ అంటే ఎట్లా అంటే జర్ర అటు ఇటు అయితే ఒక ఎమోషనల్ స్ట్రాటజీయో లేకపోతే పర్సనల్‌గా వాడు.
ఎగ్జాక్ట్‌గా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.